యేసుతో 40 రోజులు ఉపవాస ప్రార్థనలో 40 రోజులు, సిలువ యాత్రలో 40 రోజులు, రక్షణ యాత్రలో 40 రోజులు. దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా, ఎందుకయ్యా, ఎందుకయ్యా ఇంత దయా. యేసయ్యా, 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ 40 రోజులు యేసయ్యా, నీతో ఈ 40 రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యుమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. Praise the Lord. Muthangi దివ్యవాక్కు కేంద్రములో సిలువ యాత్ర - రక్షణ యాత్ర యేసుతో 40 రోజులు అనే కార్యక్రమంలోనికి మీ అందరికీ మరొకసారి స్వాగతం. తండ్రి దేవా, ఈరోజు మేము ధ్యానించుకునే పోయే విషయంలో నీ కుమారుని పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మాకు కావలసి ఉంది. తండ్రి దేవా, నీ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకములోనికి పంపించి మా ఒక్కొక్కరి, అంటే ఈ లోకములోని ప్రతి ఒక్క వ్యక్తికి రక్షణ కలిగించాలని నీవు ఆలోచించావు, ప్రయత్నం చేశావు. ఆ రక్షణ అందరూ పొందుకున్నారా అని మాకు తెలియదు. కానీ యేసుక్రీస్తు ఈ లోకము నుంచి తిరిగి తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయే ముందు తాను మాకందరికీ కూడా ఒక గొప్ప బహుమతినిచ్చాడు. అది పరిశుద్ధాత్మ దేవుడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వాక్కులో యేసుక్రీస్తు ఇలా అంటున్నారు, నేను నా తండ్రితో ప్రార్థన చేస్తాను, నా తండ్రి మీకు మరొక ఆదరణకర్తని ఇస్తారు. ఆ ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడే. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో పాటు ఎప్పటికీ మనతో పాటు మన జీవితం అంతా కూడా మనతో పాటు ఉండి మనకు సహాయము చేయడానికి ఆ పరిశుద్ధాత్మ మనకందరికీ ఇవ్వబడింది. మత్తయి సువార్త 3వ అధ్యాయము 16వ వాక్కులో మనము మొదటిసారి పరిశుద్ధాత్మ గురించి చూస్తున్నాము. ఏ విధముగా బప్తిస్త యోహాను ద్వారా జ్ఞాన స్నానము పొందిన తర్వాత యేసుక్రీస్తు నీటి నుండి బయటికి వస్తున్న సమయంలో స్వర్గము తెరవబడి పరిశుద్ధాత్మ దేవుడు ఒక పావుర రూపంలో తన పైకి వచ్చింది. అదే సమయంలో తండ్రి దేవుడు స్వర్గము నుండి మాట్లాడారు, ఇదిగో ఇది నా ప్రియపుత్రుడు అని.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క పరిశుద్ధాత్మని మనమందరము కూడా జ్ఞాన స్నానములో మరియు భద్రమైన అభ్యంగములలో, బ్యాప్టిజంలో, కాన్ఫర్మేషన్లో మనమందరం కూడా పొందుకొని ఉన్నాము. ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయకునిగా ఉండి, మనతో పాటు ఉండి, మనల్ని దేవుని చిత్త ప్రకారము, దేవుని వాక్కు ప్రకారము నడిపించడానికి స్థిరము ఎప్పుడు మనతో పాటు ఉండే దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అంటే మనకందరికీ తెలుసు, త్రియేక దేవునిలోని మూడవ వ్యక్తి. యేసుక్రీస్తు అంటున్నారు యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వాక్కులో, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు, ఆ సత్య స్వరూపి అయిన పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీరు నేర్చుకొనిన కార్యములు, మీరు వినిన కార్యములు అన్నిటినీ కూడా మీకు జ్ఞప్తికి తీసుకొని వచ్చును. అదేవిధముగా మీ జీవితంలో దేవుని ప్రకారము మీకు మార్గదర్శనము చేయును. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు అంటున్నారు, నేను నా సొంతముగా ఏదీ కూడా మీకు బోధించుట లేదు, నేను నా తండ్రి దగ్గర చూచినది మాత్రమే మీకు చెప్పుచున్నాను. అదేవిధముగా పరిశుద్ధాత్మ గురించి యేసుక్రీస్తు ఏమంటారంటే, పరిశుద్ధాత్మ దేవుడు తనంతట తాను ఏదియు చేయుట లేదు, మీకు ఏదియు బోధించుట లేదు. తాను ఏ కార్యము చేసినా అది యేసుక్రీస్తుని చూసి మాత్రమే చేస్తున్నారు. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తున్న కార్యములు తండ్రి నుండి యేసుక్రీస్తుకి, యేసుక్రీస్తు నుండి పరిశుద్ధాత్మకి లభించిన కార్యములే. అందుకే పరిశుద్ధాత్మని మనము వెంబడించినప్పుడు కానీ, పరిశుద్ధాత్మ యొక్క సహాయము కోరుకున్నప్పుడు కానీ, పరిశుద్ధాత్మ మనకు ఏదైనా కార్యంలో సహాయము చేసి బోధించినప్పుడు కానీ అది త్రియేక దేవుని మనస్సు అని మనం తెలుసుకోవాలి. తండ్రి దేవుడు, యేసుక్రీస్తువు, పరిశుద్ధాత్మ దేవుడు ఐక్యముగా ఉండి వారి మనస్సు మనము పరిశుద్ధాత్మ ద్వారా పొందుకుంటున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ధ్యానించబోయే అంశము పరిశుద్ధాత్మకి వ్యతిరేకమైన పాపములు. సహోదరి సహోదరులారా, ఈ యొక్క పరిశుద్ధాత్మని ఇంత అధికముగా మనము మన జీవితంలో పలు సాంగ్యముల ద్వారా పొందుకున్న తర్వాత ప్రతిరోజు దేవుని వాక్కు మనము చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుని పొందుకుంటున్నాము. పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయము చేసి ఆ యొక్క వాక్కుని మనకు అర్థం అయ్యేటట్టు మనకు సహాయపడుతున్నారు. అటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మనికి వ్యతిరేకంగా మనము పాపము చేస్తున్నామా అని ఒక్కసారి ఆలోచించి చూడాలి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 32వ వాక్కులో యేసుక్రీస్తు ఇలా అంటున్నారు, మనుష్య కుమారునికి లేకుంటే దేవకుమారునికి యేసుక్రీస్తునికి వ్యతిరేకముగా ఎవరైనా పాపము చేస్తే అది క్షమించబడుతుంది. కానీ పరిశుద్ధాత్మ దేవునికి, పవిత్రాత్మ దేవునికి వ్యతిరేకంగా ఎవరైనా పాపము చేస్తే అది ఈ యుగములో కానీ మరియు వచ్చే యుగములో, రానున్న యుగములో కూడా ఆ పాపము క్షమించబడదు. పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా మనము చేస్తున్న పాపము చాలా కఠినమైనది, చాలా ఘోరమైనది. పునీత పదవ పియూస్ పాపగారు మనకు తన క్యాటికిజంలో చెబుతున్నారు, ఈ యొక్క పరిశుద్ధాత్మకి వ్యతిరేకమైన పాపములలో 6 అంశములున్నాయి. ఆ 6 అంశముల గురించి ఈరోజు మనము ధ్యానించుకుందాం. ఏ విధముగా ఒక వ్యక్తి దేవుని కృపా వరములో అనుగ్రహములో పొందిన తర్వాత మరలా తాను పాపములో పడిపోతే ఏ విధముగా దానికి క్షమాపణ ఉండదో, అదే విధముగా మనము పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా పాపము చేస్తే అటువంటి క్షమాపణ మనకు దొరకదు. ఒకసారి మనము హెబ్రీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయము 4 నుండి 6 వరకు వాక్కులు చదివి విందాం.
పతితులైన వారిని తిరిగి పశ్చాత్తాప మార్గమునకు తెచ్చుట ఎట్లు? ఒకప్పుడు వారు జ్ఞానదోతిని పొంది పరలోక వరమును చవిచూచిరి, పవిత్రాత్మలో భాగస్వాములైరి, దేవుని సువార్తను భవిష్యత్కాలపు శక్తుల ప్రభావములను రుచిచూచిరి, అయినను భ్రష్టులైరి. వారు దేవుని కుమారుని తిరుగు సిలువ వేయుచు బహిరంగంగా అవమానం పాలు చేయుచున్నందున వారిని పశ్చాత్తాపమునకు మరలా మరల్చుట అసాధ్యము.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్య భాగంలో మనము విన్నట్లు పరిశుద్ధాత్మని కృపను పొందుకొని యేసుక్రీస్తుని రక్షణను పొందుకొని దాని తర్వాత మరలా పాపములో పడిపోయిన వ్యక్తులు పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా పాపము చేసిన వారు.
ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి మనము మత్తయి సువార్త 12వ అధ్యాయము 32వ వాక్కు విందాము. దాని తర్వాత ఈ యొక్క పాపము అంటే ఏమిటి అని తెలుసుకుందాం.
ఎవడేని మనుష్య కుమారునకు వ్యతిరేకంగా మాట్లాడినా క్షమింపబడును గాని పవిత్రాత్మకు ప్రతికూలంగా పలికిన వానికి ఈ జీవితమందైనను రాబోవు జీవితమందైనను క్షమాపణ లేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
Praise the Lord.
Praise the Lord.
అంటే ఈ లోకంలో, అంటే ఈ యుగంలో మనము మనుష్యులుగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆ యొక్క పాపానికి క్షమాపణ లేదు. అదే విధముగా వచ్చే యుగములో అంటే అక్కడ కూడా మనకు ఇటువంటి పాపమునకు క్షమాపణ లేదు అని యేసుక్రీస్తు నొక్కి వక్కానించి చెప్పుచున్నారు. అంటే ఏ పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా చేసిన పాపానికి ఈ మనకు క్షమాపణ ఉండనే ఉండదు. పదవ పునీత పదవ పియూస్ పాపగారు చెప్పినట్లు ఈ యొక్క పాపములో 6 అంశములున్నాయి. దాంట్లో మొదటిది మోక్షానికి వైరాగ్యము, అంటే పరిపూర్ణమైన నిరాశ. ఒక వ్యక్తి తన అంతిమ తీర్పుకు ముందే తాను సంకల్పించుకుంటున్నాడు, అంటే నాకు ఇంకా రక్షణ ఉండదు అని. లోకములో యేసుక్రీస్తు చెబుతున్నారు, ఏ విధముగా ఒక మనిషి ఎటువంటి పాపము చేసినా, ఎంత ఘోర పాపం చేసినా, ఆ పాపము ఎన్నిసార్లు చేసినా దానికి క్షమాపణ ఉంది. ఒక వ్యక్తి పశ్చాత్తాప పడితే దానికి క్షమాపణ ఉంది అని యేసుక్రీస్తు మనతో చెబుతున్నారు. యూదా చేసిన గొప్ప తప్పు ఇదియే. యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తుని 12 శిష్యులలో ఉండిన ఒక వ్యక్తి. తాను తన గురువును, తన దేవుడైన యేసుక్రీస్తుని అప్పగించిన తర్వాత తాను తెలుసుకున్నాడు తాను చేసినది గొప్ప పాపమని. దానికోసము తాను పశ్చాత్తాపపడ్డాడు. కానీ పశ్చాత్తాపం యొక్క ఫలములు ఉత్పన్నము చేయలేదు. తాను మనసులో అనుకున్నాడు, ఇంకా నాకు క్షమాపణ లేదు, నా గురువు నన్ను 3 సంవత్సరాల పాటు దేవుని రాజ్యం గురించి, దేవుని గురించి చెప్పి నన్ను ఎంతో ప్రేమించిన తర్వాత ఆ యొక్క గురువుని నేను చనిపోవడానికి నేను అప్పగించానే, ఇటువంటి పాపమునకు క్షమాపణ లేదు అని అనుకున్న యూదా ఇస్కరియోతు తాను వెళ్ళి ఉరి వేసుకున్నాడు. తాను ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకంటే తాను అనుకున్నాడు ఈ పాపానికి క్షమాపణ లేదు అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఎటువంటి పాపానికైనా దేవుని దగ్గర క్షమాపణ ఉండకుండా ఉండదు.
ఎందుకంటే యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చినది అన్ని పాపములని అందరినీ క్షమించడానికే. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, అంతిమ తీర్పుకు ముందు మనము నిశ్చయించకూడదు, నేను చేసిన పాపముల వలన నేను చనిపోతాను, లేకుంటే నాకు రక్షణ ఉండదు, మోక్షము దొరకదు అని. మొదటి పాపము, పరిశుద్ధాత్మకి వ్యతిరేకమైన మొదటి పాపము నిరాశ, మోక్షానికి వైరాగ్యము. అంటే దానిని ఇంగ్లీష్లో అంటారు డెస్పరేషన్. రెండవ పాపము మోక్షము యొక్క ఊహ. అంటే ఒక మనిషి అనుకుంటున్నారు, నేను చేసిన ఏదైనా ఒక కార్యము వలన నాకు మోక్షము లభిస్తుంది అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఆది పాపము మన ఆది తల్లిదండ్రులైన ఆదాము హేవ చేసిన ఆది పాపము తర్వాత ఒక్క వ్యక్తి కూడా, ఒక్క మనిషి కూడా, ఈ లోకంలో పుట్టిన ఎవరు కూడా తనంతట తాను మోక్షము పొందుకోలేడు. తనంతట తాను మోక్షము పొందుకోలేడు. కాబట్టి తాను యేసుక్రీస్తు మీద ఆధారపడి ఉండాలి. యేసుక్రీస్తు మాత్రమే తన మరణము ద్వారా, తన రక్తము ద్వారా మనకందరికీ రక్షణ ఇవ్వగలుగుతాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ లోకంలో అనుకోకూడదు, మనకు రక్షణ నా కార్యముల వలన, నేను చేసిన మంచి కార్యముల వలన నాకు రక్షణ లేకుంటే మోక్షము దొరుకుతుంది అని. రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయము 9-10 వాక్కులలో రాయబడినట్లు అక్కడ రాయబడి ఉంది, నేను యేసుక్రీస్తుని విశ్వసించినట్లయితే, నా నోరు విప్పి యేసుక్రీస్తుని పునరుత్థానము గురించి చెప్పినట్లయితే మాత్రమే నాకు రక్షణ దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైనా యేసుక్రీస్తుని మరణము పునరుత్థానములో విశ్వసించనిదే, తాను సొంత కార్యములు చేసినందువలన, ఏదో మా చారిటీ చేసినందువలన, మంచి కార్యములు చేసినందువలన తాను మోక్షము పొందలేడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో చాలామంది ఇలా జీవిస్తున్నారు. నేనే రాజు, నేనే దేవుడు అని జీవిస్తున్నవారు కొంతమంది. వాళ్ళు అనుకుంటున్నారు, ఈ యొక్క లోకంలో నేను చేస్తున్న చాలా కార్యముల గురించి నేను మోక్షము పొందుతాను అని. యేసుక్రీస్తు లేకుంటే దేవుడు మనతో అంటున్నారు, దేవుని యొక్క కరుణలో మనము ఆధారపడాలి. దేవుని కరుణ మాత్రమే మనకు మోక్షము ఇస్తుంది. దీంట్లో మూడవ అంశము, తల్లి శ్రీసభ యొక్క మెజిస్టేరియం లేకుంటే కత్తోలిక శ్రీసభ యొక్క బోధన అధికారము.
దాని ద్వారా ఇవ్వబడిన కొన్ని సత్యములు, ఇంగ్లీష్లో దాన్ని మెజిస్టేరియం అంటారు. కథోలికా శ్రీసభ వలన ఇవ్వబడిన కొన్ని కట్టడలు, అది మనము తెలుసుకున్న తర్వాత కూడా దాన్ని విశ్వసించకుండా ఉంటే అది మనకు పరిశుద్ధాత్మకి వ్యతిరేకమైన పాపముగా వర్తిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక వ్యక్తి కథోలికా శ్రీసభలో ఉండి కథోలికా శ్రీసభలోని కట్టడలు లేకుంటే ఆ బోధనలు తెలుసుకున్న తర్వాత దానిని నిరాకరిస్తే, నేను దీంట్లో విశ్వసిస్తలేను అని చెప్తే అది పరిశుద్ధాత్మకి వ్యతిరేకంగా చేసిన పాపముగా ఉంటుంది. దీంట్లో నాలుగవ అంశము, దేవుడు ఇతరులకు ఇచ్చే కృపను చూసి అసూయపడుట. ఇంగ్లీష్లో దీన్ని ఎన్వి లేకుంటే జెలసీ అంటారు. అసూయపడుట మానవులకు సహజముగా వచ్చే ఒక పాపమే. కానీ ఇతరులకు దేవుడు ఇస్తున్న కార్యములను చూసి ఆ యొక్క కార్యము ఒకవేళ నా దగ్గర అప్పటికే ఉందేమో, లేకుంటే ఏదో ఒక రోజు దేవుడు నాకు ఇస్తాడు, లేకుంటే నేను పొందుకుంటాను అని తెలిసి కూడా ఆ వ్యక్తికి దేవుని కృప దొరికినందువలన నేను అసూయపడటం, దేవుని కరుణ మీద నేను అసూయపడటం, దేవుడు ఇతరులకు ఇచ్చినది అది దానిని దేవుడు నాకు ఇచ్చినది సరే, కానీ నాకు ఇచ్చినది వేరే వాళ్ళకు కూడా ఎందుకు ఇచ్చారు అని లోకానికే న్యాయము విధించే వ్యక్తిలాగా నేను ఉన్నానేమో. ఈ యొక్క పరిశుద్ధాత్మకి వ్యతిరేకమైన పాపములో ఐదవది మనం చూస్తున్నాము, పాపములో మొండితనము. అంటే ఒక వ్యక్తి తన జీవితంలో తాను ఎన్నోసార్లు పాపం గురించి తెలుసుకున్నాడు, దేవుని గురించి తెలుసుకున్నాడు, పాప క్షమాపణ గురించి తెలుసుకున్నాడు. అన్నీ చేసిన తర్వాత కూడా మరలా మరలా పాపంలో పడిపోతుంటే ఆ వ్యక్తికి మరలా క్షమాపణ దొరకదు. మనం చూస్తూ ఉంటాము, చాలామంది వడకానికి వస్తారు, రిట్రీట్కి వస్తారు. వచ్చిన తర్వాత తాము వారు వారి ఇంటికి తిరిగిపోయినప్పుడు మరలా అదే పాపంలో వారు పడిపోతున్నారు. పదే పదే అదే పాపంలో పడిపోతున్న వ్యక్తులకి మరలా క్షమాపణ దొరకదు. అందుకే వారు వారి పాపములో చేస్తున్న పాపములో వారు దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి దేవుడు క్షమాపణ ఇచ్చిన తర్వాత కూడా మరలా ఆ పాపములో పడిపోతే వారికి క్షమాపణ దొరకదు.
అందుకే చాలామందిని మనం చూస్తూ ఉంటాం, రిట్రీట్ తర్వాత రిట్రీట్ చేస్తూ ఉంటారు. రిట్రీట్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడి నుంచి పాపములు క్షమింపబడి వారు కొత్త వ్యక్తులుగా అయి మారిపోయి తిరిగి వెళ్తారు. పవిత్రాత్మ యొక్క సహాయము వారికి లభిస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత మరలా అదే పాపంలో పడిపోతున్నారు. ఆ యొక్క పాపంలో పడిపోయి మరలా రిట్రీట్కి వస్తున్నారు. మరలా మరలా అదే పాపంలో పడిపోతున్న వ్యక్తులకు పరిశుద్ధాత్మ నుండి సహాయము లభించదు, దేవుని నుండి క్షమాపణ కూడా లభించదు. దీంట్లో ఆరవ అంశము ఏమిటి అంటే ఆఖరి పశ్చాత్తాపము. ఇంగ్లీష్లో దీన్ని ఫైనల్ ఇంపెనిటెన్స్ అంటారు. అంటే మరణపు సమయంలో కూడా, చివరి గడియలో కూడా ఇంకా నేను పశ్చాత్తాప పడను అని చెప్పే వ్యక్తులు. ప్రియ సహోదరి సహోదరులారా, చాలా వ్యక్తుల జీవితంలో మనము చూస్తూ ఉంటాం ఏ విధముగా వాళ్ళు జీవితమంతా కూడా తప్పులో పాపములో చేసి జీవించినప్పటికీ జీవితంలోని ఆఖరి గడియలో వారు పశ్చాత్తాపపడుతున్నారు. వారు పశ్చాత్తాపపడి వారి జీవితమే వాళ్ళు పొందుకుంటున్నారు. సిలువలో చనిపోయేటప్పుడు మనం చూస్తున్నాం, యేసుక్రీస్తుని సిలువలో కుడివైపు ఉండే ఆ దొంగ వాణ్ణి మంచి దొంగవాడు అని మనము చెప్తున్నాము. ఆ వ్యక్తి తన జీవితం అంతా తప్పులు పాపములే చేశాడు. తాను పట్టుబడ్డాడు, తాను సిలువ మరణానికి తాను విధింపబడ్డాడు. అక్కడ మరణిస్తున్న సమయంలో కొద్ది సమయం మాత్రమే బాకీ ఉంది. ఆ సమయంలో తాను పశ్చాత్తాపపడుతున్నాడు. తాను పశ్చాత్తాపపడి యేసుక్రీస్తుని అడుగుతున్నాడు, నీ రాజ్యములో నీవు చేరినప్పుడు నన్ను ఒక్కసారి గుర్తుంచుకో అని మాత్రమే చెప్తున్నాడు. తాను అక్కడ మోక్షము పొందుకుంటున్నాడు. అయితే యేసుక్రీస్తుని సిలువలోని ఎడమ వైపు ఉండే ఆ దొంగవాడు ఏమంటున్నారో చూడండి. అతను అంటున్నారు, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ నుండి దిగిరా, సిలువ నుండి దిగివచ్చి నిన్ను రక్షించి మమ్మల్ని కూడా రక్షించు అని చెప్తున్నాడు. తన జీవితంలో తాను పాపములు తప్పులు చేసినప్పటికీ తనకు తెలుసు అది చివరి గడియ అని. తాను ఇంకా చనిపోతున్నాడు, సిలువ వేశారు, తాను ఇంకా తనకు రక్షణ లేదు, ఈ లోకంలో ఇంకా జీవించడానికి సమయం లేదు. అయినప్పటికీ కూడా ఆ వ్యక్తిలో ఒక మనస్సు మార్పు రాలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ 6 అంశాలు అన్నీ కూడా ఉత్పన్నమయ్యేది ఆ మనిషి హృదయం నుండి. ఈ యొక్క 6 కార్యములు అంశములు మనము ఒక్క పాపముగా చూడాలి. ఎందుకంటే మనిషి దేవుని కరుణలో ఆశ్రయపడనప్పుడు ఇటువంటి పాపములు తన మనసు నుండి వస్తుంది. మొదటిగా మనము మోక్షము మనకు దొరకదు అనే నిరాశ, రెండవది మోక్షము యొక్క ఊహము, మూడవది తల్లి శ్రీసభ యొక్క కట్టడల మీద విశ్వాసము లేకుండా ఉండటం, నమ్మకుండా ఉండటం. నాలుగవది అసూయ. ఐదవది పాపములో మొండితనము. ఆరవది ఆఖరి పశ్చాత్తాపము. ఈ పాపములన్నిటి నుండి మనము రక్షింపబడాలి అంటే మనము ఆ పవిత్రాత్మ మీదనే ఆధారపడాలి. ఆ పవిత్రాత్మ యొక్క సహాయము మనము కోరుకోవాలి. యోహాను సువార్త 14:16 రాయబడినట్లు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఒక సహాయకునిగా, ఆదరణకర్తగా ఇవ్వబడి ఉన్నారు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 20వ వాక్కులో యేసుక్రీస్తు అంటున్నాడు, నీవు ఎక్కడైనా నిలబడ్డప్పుడు నీ ద్వారా దేవుని ఆత్మ మాట్లాడుతుంది. అంటే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క పరిశుద్ధ ఆత్మ దేవుడు మనకు ఎప్పుడు అన్ని వేళల్లో మనకు సహాయము చేసే దేవుడు. ఈ త్రియేక దేవునిలోని మూడవ వ్యక్తి అయిన పరిశుద్ధాత్మని ఆధారపడి జీవిస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు వరములు ఫలములు ఇచ్చి మనల్ని పెంపొందించి ఈ లోకంలో యేసుక్రీస్తుని చూడడానికి, యేసుక్రీస్తుని వాక్కులు అర్థం చేసుకొని దాని ప్రకారము జీవించగలిగినట్లు మనకు సహాయము చేసే ఆ పరిశుద్ధాత్మతో మనము ప్రార్థన చేసుకుందాం, ఇటువంటి పాపంలో పడకుండా ఉండడానికి. తండ్రి దేవ, నీ కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకము నుండి వెళ్ళిపోకముందు మాకు ఇచ్చిన గొప్ప వరము పరిశుద్ధాత్మ దేవుడు. నిరంతరము మాతో పాటు ఉండి మాకు సహాయము చేసే ఈ పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా పాపము చేయకుండా ఉండడానికి మాకు మీ కృపావరములు దయచేయమని మీ కుమారుడైన యేసుక్రీస్తుని నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.